హోమం మంచిగా జరుగుతుంది. అందరూ దేవుడి పూజ కూడా మంచిగా జరిగింది. ఇంకా అందరూ పిల్లలు అమర్ అందరూ కలిపి ఇంకా అమర్ వాళ్ళ ఇంటికి వచ్చేస్తారు. ఇంకా పూజ మంచిగా జరిగిందని చెప్పి అమర్ కూడా చాలా ఆనందపడుతూ ఉంటారు. ఇంకా బా మనోహరి మాత్రం తను అనుకున్న జరగలేదని చెప్పి కోపంతో ఉక్రోషంతో ఊగిపోతూ ఉంటుంది. ఇంకా ఏం చేయాలని చెప్పి మళ్ళీ ప్లాన్ స్టార్ట్ చేస్తూ ఉంటుంది. ఇంక ఇక్కడ చూస్తే పిల్లలు అందరూ కలిపి ఆడుకుందామా అని చెప్పి అనుకుంటూ ఉంటారు. ఇంకా అప్పుడే సరే అని చెప్పి బుజ్జమ్మ కూడా ఆడుకుందామని చెప్పి దొంగ పోలీస్ ఆడదామని చెప్పి అంటూ ఉంటుంది. సరే మీ అందరం దాక్కుంటా, నువ్వు పోలీస్ అయ్యి అందరిని ఎతుకు అని చెప్పి అంటూ ఉంటారు బుజ్జమ్మతో. సరే అక్క అన్నయ్య అని చెప్పి ఇంకా బుజ్జమ్మ అయితే కళ్ళు మూసుకొని నెంబర్స్ లెక్క పెడతా ఉంటుంది. పిల్లలందరూ అప్పుడు దాక్కుంటారు అందరూ కలిపి. ఇంకా అమ్ము ఆకాష్ అందరూ కలిపి దాక్కుంటారు. మెట్లు కింద కూడా ఆకాష్ దాక్కొని ఉంటాడు. ఇంకా బుజ్జమ్మ అయితే ఒక్కొక్కరిని వెతుకుతూ ఉంటుంది. ఒక్కొక్క రూమ్లోకి వెళ్ళి చూస్తూ ఉంటుంది. కానీ తను ఎవరిని కూడా కనిపెట్టలేదు. ఇంకెవరు కింద లేరేమో అని చెప్పి పైకి వెళ్ళి పై రూమ్లో కూడా వెతుకుతూ ఉంటుంది అమర్ రూమ్లోని. ఇంకా అప్పుడే బుజ్జమ్మకి ఇలా గుర్తొస్తూ ఉంటుంది, మా వైఫ్ ఫోటో ఇక్కడే ఉన్నది అని చెప్పి ఆ రోజు అమరు చూపిద్దాం అనుకొని చూపించడు ఏదో కారణం చేత. అందుకని చెప్పి బుజ్జమ్మ ఎవరు వీళ్ళు ఆ అంజలి అక్క వాళ్ళ అమ్మ అని చెప్పి చూద్దామని చెప్పి ఎవరా మిస్ అమ్మ చూద్దామని చెప్పి ఇంకా అమ్మరు కబోర్డ్ షెల్ఫ్లో ఓపెన్ చేస్తుంది. చేసి ఇలా చూస్తూ ఉంటుంది. ఇంకా తనకి దొరకదు. ఇంకా వేరే డోరు వేసేద్దాం అనుకునే లోపు అక్కడ మిస్ అమ్మ ఫోటో చూసి ఏంటి అని చెప్పి తీస్తుంది. ఇది ఆ sir room, Amar sir room, ఇక్కడ మా అమ్మ ఫోటో ఉందేంటి అని చెప్పి తీసి చూస్తుంది. మా అమ్మ ఫోటో ఈ రూమ్లో ఉందేంటి, సార్ రూమ్లో ఉందేంటి, తినేనా మిస్ అమ్మ అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇంకా ఆ ఫోటో చూసి షాక్ అయిపోతుంది బుజ్జమ్మ అయితే, మా అమ్మాయి మిస్ అమ్మ ఏంటి అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇంకా ఏం చేయాలని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది. ఇంకా అప్పటికే మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో చూద్దామా friends. Thank you for watching. Please subscribe my channel. Thank you.